నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా ఈ తేజ వెరైటీస్ 2025 సంవత్సరానికి కానీ ఎలాంటి మిరప విత్తనాలు ఎంచుకోవాలని అని చెప్పేసి కొంతమంది రైతులు, చాలామంది రైతులు మనకైతే అడుగుతూ ఉన్నారు వాట్సాప్ ద్వారా రీసెంట్గా. కాబట్టి దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తా ఉన్నాను. అయితే నేను చాలా రోజులైంది మిర్చి గురించి వీడియోస్ తీయక, ఎందుకంటే ఈ మిర్చి పండించిన రైతులు రేట్లు లేక చాలా వరకు అతలాకుతలం అవుతా ఉన్నారు. కాబట్టి దీని గురించి ఎప్పుడూ నేను వీడియోస్ అయితే స్టాప్ చేశాను. ఎందుకంటే మనము అలాంటి పరిస్థితుల్లో వీడియోస్ తీసి ఆ విత్తనాలు తీసుకోండి, ఈ విత్తనాలు తీసుకోండి, ఇది అని చెప్పి చెప్పడం అనవసరం అని చెప్పేసి, ఎందుకంటే రైతు యొక్క బాధ ఒక రైతుగా నాకు తెలుసు కాబట్టి ఈ దీని గురించి ఎప్పుడో నేను వీడియోలు స్టాప్ చేయడం జరిగింది. కాబట్టి రీసెంట్గా మీరు చెక్ చేసుకోండి, మ్యాక్సిమం చూసుకుంటే కనుక ఎప్పుడో నేను జనవరిలోనే ఈ వీడియోలు స్టాప్ చేసేసాను నేను ఈ మిర్చి గురించి. ఎందుకంటే రైతులు రేట్లు లేక అతలాకుతలం అవుతా ఉంటే మనం వీడియోలు చేస్తూ ఉంటే అది ఏ విధంగా ఉంటుందంటే ఏదో కించపరిచినట్లు ఉంటుందని చెప్పి నేను వీడియో అయితే తీయలేదు. అయితే ఇప్పటికి కూడా తీయలేదు. చాలామంది రైతులు మనకి వాట్సాప్ ద్వారా విత్తనాలు చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నారు కాబట్టి మాత్రం వీడియో అయితే తీస్తా ఉన్నాను. అయితే నేను ఒకటి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా రైతులు ఈ సంవత్సరం మిరప వేసుకోండి అని చెప్పి మాత్రం నేను చెప్పట్లేదు, అలాగని వేయొద్దని కూడా చెప్పట్లేదు నేను. ఎందుకంటే మేబీ మార్కెట్ ఏదైనా వస్తే కూడా చెప్పలేము అనమాట. అయితే ఎక్కువ మొత్తంలో మాత్రం సాగు చేయవద్దు, ఎంతసేపు ఉన్న మిర్చిని తక్కువ తక్కువ మోతాదులోనే సాగు చేసే ప్రయత్నం చేయండి. ఎక్కువ ఎకరాల్లో మాత్రం సాగు చేయొద్దని చెప్పి ప్రతి ఒక్క రైతు అయితే నేను దయచేసి చెప్తున్నాను. గత సంవత్సరం కూడా ఇదే చెప్పాను నేను. ఎందుకంటే ఎక్కువ శాతం మనం ఇది ఎక్కువ ఎకరాలు ఎకరాలు వేయడం వల్ల ఏమైందంటే చాలా వరకు ఎక్కువ మన పంట రావడం వల్ల చాలా వరకు మనకు ఈ రేట్లు అనేవి మనకు తగ్గుముఖం పట్టడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా రైతులు సాగు చేయండి అని చెప్పి అనట్లేదు, చేయొద్దని కూడా చెప్పట్లేదు. మీరు చేసే ఇదివరకు చేసే ఒక 5-4 ఎకరాలు సాగు చేసే రైతులు అట్లీస్ట్ ఒక ఎకరా 2 ఎకరాలైనా సాగు చేసుకోండి చాలు, అంతకుమించి వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మిరప అనేది మనకు ఈ పెట్టుబడి అనేది ఎక్కువ శాతం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి చాలా వరకు నష్టం కూడా వాటి అవకాశాలు అయితే ఉంటాయి. చాలా మంది రైతులు ఈ సంవత్సరం దిగుబడి మనం ఫాలో అయిన రైతులు దిగుబడి బాగా వచ్చింది, కాకపోతే రేట్లు లేకపోవడం వల్ల నష్టం వాటిల్లడం అయితే జరిగిందనమాట. దిగుబడి అయితే చాలా బాగా తీసుకున్నారు. అయితే 30 క్వింటాలు దిగుబడి వచ్చిన రైతులు అయితే కనుక ఎలాంటి నష్టం అయితే లేదు, లాభమే ఉంటుంది. కాకపోతే దానికి తగ్గ ప్రతిఫలం అయితే కాదు. 30 క్వింటాలు దిగుబడి తీసుకోవడంటే దాని యొక్క రైతు యొక్క కష్టం కూడా చాలా ఉంటుంది, దానికి తగ్గ ప్రతిఫలం అయితే రైతుకి రాలేదనమాట, అంతే. కాబట్టి మనం కూడా బ్యాడిగ సాగు చేశాము, దాంట్లో 12 నుంచి 13 క్వింటాలు ఎకరానికి దిగుబడి రావడం జరిగింది. ఎందుకంటే మనకు సాగు చేసింది కూడా వర్షాధారం కిందే, దానిలో ఒక 2 తళ్ళు నీళ్లు కట్టడం అంతే జరిగింది కాబట్టి కొంచెం పెట్టుబడి అనేది తక్కువ ఉంటుంది బ్యాడిగలోన. ఆ విధంగా మనకి ఎకరానికి 12-13 క్వింటాలు రావడం జరిగింది. మీడియం రేట్ అయితే పడింది. యావరేజ్గా మనకైతే కనుక నష్టమైతే లేదు, కొద్ది వరకు లాభం అయితే వచ్చిందనమాట, నష్టమైతే రాలేదు మనకు, ఇదే అనమాట. అయితే మనం తక్కువ పెట్టుబడితోనే చాలా వరకు దిగుబడి తీస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా ఫాలో అయిన రైతులు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకున్నారు. కాకపోతే రేట్లు లేకపోవడం వల్ల కొంచెం అంత ఆశించినంత ఆదాయం అనేది రాలేదన్నమాట, లాభం అనేది రాలేదన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అయితే కనుక చాలామంది రైతులు మిరప అనేది బాగా తగ్గించారు, చాలా వరకు తగ్గించారు రైతులు ఎక్కువ శాతం. ఎందుకంటే పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి రైతులు చాలా వరకు నష్టం అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలామంది రైతులు అది తగ్గించారు. అయితే వేసే రైతులు యథావిధిగా కొద్ది కొద్దిగా అయితే వేస్తూ ఉన్నారు. అయితే మనకు వాట్సాప్ ద్వారా కూడా కొంతమంది రైతులు, చాలామంది రైతులు మనకు ఈ చిల్లీ వెరైటీస్ చెప్పండి అన్న, ఈ 2020 సంవత్సరానికి ఏవి ఎంచుకోవాలని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలియజేస్తాను మీకు. చిల్లీ వెరైటీస్ ఏవి బాగున్నాయి, ఇప్పుడున్న సంవత్సరానికి ఏవి ఎంపిక చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే ఇవి కూడా పాత సీడ్స్ అనమాట, కొత్త సీడ్స్ ఏవి లేవు దీంట్లోన. ఎందుకంటే పాత సీడ్సే మంచి దిగుబడి ఇస్తూ ఉన్నాయి, ఈ సంవత్సరం కూడా యథావిధిగా మంచి దిగుబడి ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనము పాత సీడ్సే ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుంది, మంచి దిగుబడులే వస్తాయి. మీరు కొత్తది అని చెప్పేసి ఏదేదో బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవే కూడా చాలా సంవత్సరాల నుంచి మంచి స్టేబుల్గా మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉన్నాయి, రైతుకి ఎలాంటి నష్టం వాటిల్లినట్టుగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి విత్తనాలు ఎంపిక చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఏదైనా కొత్త సీడ్ బెస్ట్ అనిపించింది అని చెప్పేసి నాకు అనిపిస్తే దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని తర్వాత మీకు దాని గురించి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఈ 2020 సంవత్సరంలో ఇవి ఈ విత్తనాలు ఎంపిక చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒకవేళ ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మనకు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో జాయిన్ అయ్యి మీకు ఎప్పటికప్పుడు మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మనకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది అయితే మనం ఈ 2020 సంవత్సరానికి ఎంచుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక విత్తనాల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు హెవీజ్ కంపెనీ బ్లేజ్ ఒకటి చాలా బాగుందండి. ఇది మనకు రాశి కంపెనీ, ఇది హెవీజ్ కంపెనీలోనే మనకు బ్లేజ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ బ్లేజ్ అనే వెరైటీ మనకు ఒక 2-3 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. అన్ని రకాల నేలల్లో సెట్ అవుతుంది, కాయ సైజు కూడా చాలా బాగుంది, చీడపీడలను బాగా తట్టుకుంటా ఉంది. కొంచెం కాటా విషయంలో తగ్గుముఖం ఉన్నప్పటికీ మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. ఒక బెస్ట్ వెరైటీగా మనకు హెవీజ్ కంపెనీ బ్లేజ్ అయితే చెప్పుకోవచ్చు. మొక్క మంచి హైట్ పెరిగిన తర్వాత మంచిగా కాపు అయితే కాస్తూ ఉంటుంది. ఒక 2-3 దగ్గరలో మా సరౌండింగ్లో ఫీల్డ్ అయితే చూశాను నేను బ్లేజ్ది, అసలు అద్భుతమైన కాపు కాసిందండి. కాకపోతే మొక్క కొంచెం హైట్ పెరిగిన తర్వాత కాపు కాస్తూ ఉంది ఇది. అయితే కాయ సైజు విషయంలో, కలర్ విషయంలో కానీ మనకు చాలా బాగుంది ఇది. కాబట్టి ఖచ్చితంగా చీడపీడలను కూడా చాలా వరకు తట్టుకుంటా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ 2025 సంవత్సరానికి గాను ఈ హెవీజ్ కంపెనీ బ్లేజ్ కనుక ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ వెరైటీ తేజ వెరైటీలోన హెవీజ్ కంపెనీ బ్లేజ్ ఒకటి. అదేవిధంగా రెండో విత్తనం కనుక మనం చూసుకుంటే కనుక అది వచ్చేసి మనకు ఈ యశస్విని కంపెనీ, యశస్విని అనమాట. మైకో కంపెనీలోని యశస్విని అనే సీడ్ అనమాట. మైకో అనేది ఒక మల్టీనేషనల్ కంపెనీ, చాలా సంవత్సరాల నుంచి మంచి నాణ్యమైన విత్తనాలు అందించడంలో ఒక బెస్ట్ కంపెనీగా మనకు రైతుల్లో మన్నిక పొందింది. కాబట్టి ఖచ్చితంగా యశస్విని అనేది కూడా మనకు చాలా సంవత్సరాల నుంచి మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. ఎలాంటి రకాల నేల, అన్ని రకాల నేలల్లో కూడా సెట్ అవుతూ ఉంది. మంచి మొక్క అనేది మంచి గుబురుగా వస్తూ ఉంటుంది, బ్రాంచెస్తో వస్తూ ఉంటుంది, కింది నుంచి మంచి కాపు దిగడం అనేది జరుగుతూ ఉంటుంది యశస్విని అనేది. దీన్ని కూడా ఫీల్డ్ నేను చూశాను, ఒక 2-3 చాలా చోట్ల ఫీల్డ్ కూడా చూశాను నేను. యశస్విని కూడా చాలా మంచి దిగుబడి అయితే వచ్చింది. మనం చెప్పిన తర్వాత సాగు చేసిన రైతులు కూడా ఇవే సీడ్స్ నేను గత సంవత్సరం చెప్పాను, ఆ సంవత్సరం తీసుకున్న రైతులు కూడా చాలా మంచి దిగుబడి తీశారనమాట యశస్విని ద్వారా. కాబట్టి ఈ మైకో కంపెనీలో యశస్విని అనేది కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. ఇది మనకు కాయ సైజు కూడా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది, మార్కెట్లో డిమాండ్ కూడా చాలా బాగుంటుంది, మనకు టాప్ రేట్ పడడానికి అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఈ మైకో కంపెనీ వాళ్ళది యశస్విని కూడా ఒక బెస్ట్ వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా మంది రైతులు దీన్ని సాగు చేసిన రైతులు ఇప్పుడు వరకు కూడా నష్టపోయిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి దీన్ని ఎంపిక చేసుకుంటే ఖచ్చితంగా రైతుకు నష్టం వాటిల్లే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు. అంత మంచి సీడ్ అనమాట ఈ మైకో కంపెనీ యశస్విని. కొత్త రైతులు కూడా మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక బెస్ట్ సీడ్గా మనం యశస్వినిగా పరిగణించవచ్చు. అయితే ఒకటి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు భూమి అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. మిరప సాగు చేయాలని చెప్పేసి అనుకుంటే కనుక నేల అనేది చాలా ఇంపార్టెంట్. ఇది దయచేసి రైతులు గమనించండి. నేల అనేది ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా మనకు విత్తనం కూడా ఇంపార్టెంట్, దాంతోపాటు మనం చేసే యాజమాన్య పద్ధతులు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడిస్తేనే మనకు దిగుబడి అనేది మనకు 100% మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ విత్తనం ఫెయిల్ అయినా కూడా చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. మనం చేసే యాజమాన్య పద్ధతులు సరిగా చేయకున్నా కూడా నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. మనం ఎంపిక చేసుకున్న నేల కూడా సరైనది కాకున్నప్పుడు కూడా మనకు చాలా వరకు నష్టం వాటిల్లడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి విత్తనం ఇంపార్టెంటే, మనం చేసే యాజమాన్య పద్ధతులు ఇంపార్టెంటే, దాంతోపాటు మనం ఎంచుకున్న నేల కూడా చాలా ఇంపార్టెంట్. నేల ఎప్పుడైనా సరే బలమైన నేల, మంచి నేల ఎంచుకుంటేనే మనం అనుకున్న దిగుబడిని సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు దానికి తగ్గట్టు నేల ఏదైనా తేలికపాటి నేల అనుకోండి, మనం ఎంత మంచి సీడ్ వేసినా కూడా మనకు అంత మనం ఆశించిన దిగుబడి మనం తీయలేము. కాబట్టి ఇది దయచేసి రైతులు గమనించి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని సాగు చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకో రకమైన మూడో విత్తనం కనుక మనం చూసుకుంటే కనుక సెమినిస్ 2222. సెమినిస్ 2222 అనేది కూడా ఈ సంవత్సరం 2024 సంవత్సరానికి చాలా మంచి దిగుబడిని ఇచ్చింది. అయితే ఆ సంవత్సరం 2023-24 సంవత్సరంలో మనకు చాలా వరకు ఇది ఫెయిల్ అవడం అయితే జరిగింది ఎక్కువ శాతం. బట్ అది నకిలీ విత్తనాలు తీసుకున్నారో ఏందో కానీ చాలా వరకు కొన్ని చోట్ల బాగానే వచ్చింది, కొన్ని చోట్ల చాలా వరకు వైరస్ రావడము, అది కాపు కాయకున్నట్టుగా ఏపుగా పెరిగి అలానే ఆగిపోవడం, ఇలా కొన్ని రకాల సమస్యలు దీనివల్ల రావడం అయితే జరిగింది సెమినిస్ 2222 వల్ల. అది వరకు నేను అందుకోసమే దీన్ని లాస్ట్లో దీన్ని సీడ్ చెప్పడం అయితే జరిగింది. మంచి సీడే కానీ వాళ్ళు అది ఏ విధంగా జరిగిందో ఏందో కానీ చాలా వరకు కొన్ని చోట్ల ఫెయిల్ అయింది కాబట్టి దాన్ని లాస్ట్లో చెప్పాను. కాకపోతే ఈ సంవత్సరం మళ్ళీ దీన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ సంవత్సరం సాగు చేసిన రైతుల్లో ఎక్కువ శాతం మంచి దిగుబడి వచ్చింది. కాయ సైజు విషయంలో కానీ, మొక్క కాపు విషయంలో కానీ, మనకు మార్కెట్ రేట్ల విషయంలో కానీ చాలా మంచి దిగుబడి వచ్చింది, చాలా బాగుంది ఈ మనకు సెమినిస్ 2222. అయితే ఇది వరకు ఒక టాప్ 1 విత్తనం, అన్నింటిలో టాప్ 1గా నిలబడిన విత్తనం ఈ సెమినిస్ 2222. కాకపోతే కొన్ని మధ్యలో ఒడిదుడుకుల వల్ల కొంచెం ఇది కావడం జరిగింది. కాబట్టి అయితే ఇప్పుడు ఎంపిక చేసుకోవాలని చెప్పి అంటే ఈ సెమినిస్ 2222 అనేది కూడా చాలా మంచి విత్తనం కాబట్టి ఎంపిక చేసుకోవచ్చు, మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది సెమినిస్ 2222. అయితే నాలుగో రకం విత్తనం చూసుకుంటే మనకు జిందాల్ సీడ్స్లోనే రాజ్యలక్ష్మి అనే విత్తనం. రాజ్యలక్ష్మి అనేది కూడా మనకు జిందాల్ సీడ్స్లోనే చాలా మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది ఈ విత్తనం చూసుకుంటే కనుక. ఇది కూడా మనకు ఈ 2022 సంవత్సరంలో చాలా మంచి దిగుబడి ఇచ్చింది చాలా మంది రైతులకు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్క కూడా మంచి కాపు, కింద నుంచి కాపు కాస్తూ ఉంటుంది. మొక్క మనకు కాయ సైజు కూడా బాగుంటుంది, కలర్ విషయంలో కానీ మార్కెట్ రేట్ విషయంలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ రాజ్యలక్ష్మి రేటుని జిందాల్ సీడ్స్లో ఎంపిక చేసుకుంటే కూడా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ నాలుగు రకాల సీడ్స్ కూడా మనకు అన్ని రకాల నేలల్లో సెట్ అవుతాయి. ఖచ్చితంగా ఏ నేలలైనా సాగు చేసుకోవచ్చు. నల్ల రేగులైనా సరే, ఎర్ర నేలైనా సరే, కరప నేలైనా సరే, ఒండు నేలైనా సరే, ఎలాంటి నేలైనా సెట్ చేసుకోవచ్చు. మంచి దిగుబడి తీసుకోవడానికి బెస్ట్ విత్తనాలు ఈ నాలుగు రకాల విత్తనాలు చూసుకుంటే కనుక చాలా మంచి దిగుబడిని అయితే ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు రకాల విత్తనాల్ని మనం 2026 ఎంపిక చేసుకుంటే కనుక మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నా తాపత్రయం ఒకటే, ఖచ్చితంగా పెట్టుబడి అనేది మిరప సాగు చేసే రైతులు ఎక్కువ మాత్రం పెట్టుకోకండి. దయచేసి రైతులు గమనించండి, మనం చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకునే విధంగా అవకాశం ముందుకైతే వెళ్దాము. ఎక్కువ దిగుబడి మాత్రం ఎప్పటికీ, ఎక్కువ పెట్టుబడి మాత్రం ఎప్పటికి కూడా పెట్టుకునే ఆలోచన ప్రయత్నం అయితే మీరు చేయకండి. ఖచ్చితంగా రైతులు దయచేసి గమనించండి. ఎందుకంటే మనకు మిరప అనేది ఎక్కువ పెట్టుబడితో కూడుకున్నది కాబట్టి అనవసరంగా విచ్చలవిడిగా మందులు స్ప్రే చేసుకుంటే కనుక చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి దయచేసి రైతులు గమనించి మనం చెప్పిన విధంగా ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మనం ఈ సంవత్సరం కూడా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకుందాం. నేను కూడా బ్యాడిగి సెగ్మెంట్ ఒక 4 ఎకరాలు ఈ సంవత్సరం అయితే సాగు చేస్తా ఉన్నాను. హైబ్రిడ్ అయితే ఎలాంటి సాగు చేయట్లేదు, ఓన్లీ బ్యాడిగి మాత్రమే సాగు అయితే చేస్తున్నాను. కాబట్టి ఈ అనాలిసిస్ మన విధంగా ఫాలో అయితే కనుక మనకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఇవి మనం 2020 సంవత్సరానికి ఎంచుకోవాల్సిన టాప్ సీడ్స్ మనకు తేజ వెరైటీస్ చూసుకుంటే కనుక. ఒకవేళ మీకు ఇంకా ఎలాంటి సీడ్ గురించి అయినా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని గురించి ఒక వీడియో చేసి పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.